తందానా దేవనందన.
తూర్పు పడమర ఉత్తర దక్షిణ దేశాన విదేశాన రాజులు
రాజకుమారులందరూ అటువంటి దమయంతి ఫోటో చూసి చిత్తపడిపోయినరు. అబ్బబ్బబ్బా, దేవుళ్ళ దేవకన్యా పరూపమైన బొమ్మ ఈ దేవత అటువంటి ఎవరు అక్కడ స్వయంవరం పెట్టిందే, మరి ఎవరు నచ్చట ఆరు మెడలు మాటువంటి మా పూల మాలేసి పెళ్లి చేసుకోవడం చెప్పి ఇందరు రాజకుమారుడు వచ్చి ఆ సింహాసనం పైన అటువంటి ఎవరు రుద్రావరంలో కూర్చున్నారు.
కూర్చున్నారు.
చెప్పన్న రాజులు దమయంతిని పెళ్లి వాడదామని చెప్పి జాబు కమ్మలు చూసిన రాజు చెప్పన్న రాజులు నాయన ఒక భీమాపురి పట్నం భీమరాజు వద్దకు చేరుకున్నారు. దమయంతిని పెళ్లి చేసుకుంటామని చెప్పి వీరి కథ ఇక్కడున్నది.
ఆ
అవును.
ఒక జాబు కమ్మలు వచ్చి ఒక చక్రవర్తి రాజు చేతులు బలపడ్డాయి. ఏమయ్యా చక్రవర్తి రాజా, సొక్కమైన సోమవారం నాడు వస్తమంటే ఇద్దరం తప్పక పెళ్లి చేసుకుందామని చెప్పి దమయంతి జాబు కమ్మలు ఎప్పుడు రాసిందో ఆ జాబు కమ్మలు పట్టుకున్నాడు చక్రవర్తి రాజు.
ఓ
దేవుళ్ళ దేవకన్య అపరూపమైన బొమ్మ ఈ దమయంతిని తప్పక పెళ్లి వాడతానని చెప్పి రాజు చక్రవర్తి మహారాజు ముత్తాబుగా ఒక తరార స్నానం చేసి పట్టు వస్త్రాలు కట్టుకొని పన్నెండు గుర్రాల బగ్గి రథము గుర్రాల రథము కట్టుకొని పన్నెండు గుర్రాల రథము కట్టుకొని పిల్లవాడు చక్రవర్తి మహారాజు చలో ఊట గుర్రము అన్నాడు.
అవును. అవును. గుర్రమన్నాడు.
చక్రవాది
చక్రవర్తి
వస్తానన్నా చక్రవాది
కొండ కొండలు దాటినానా
మాలు కొండలు దాటు దాడు అన్న కరండి అడవిలాగెళ్ళి వస్తానన్నా చక్రవాది తందాను.
ఒంటి సవారి గుర్రం ఓయి ఒంటి సవారి గుర్రం చాలు.
బాలుడు చక్రవర్తి రాదు దమయంతిని పెళ్లి వాడదామని చెప్పి అంగలింగాలు కాలింగాలు మక్క వీధులు మండపదాలు దాటుకుంటా అగో కారండి అడవిలోకి వెళ్ళి వస్తుండు కదరో చక్రవర్తి.
ఆ ఆ
రారాజు చక్రవర్తి రాజు పన్నెండు గుర్రాల బగ్గి కట్టుకొని cut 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 ఎప్పుడైతే వస్తాండో ఇంద్రలోకంలో ఉన్న ఇంద్ర దేవుడు కూడా అటువంటి యొక్క జాబు కమ్మ అందింది.
ఆ
అవును
ఆ జాబు కమ్మ చూసి రూపపటం చూస్తే ఆడపిల్ల అందాల బొమ్మ దగ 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 మండుతున్నదే బాలిక.
ఆ
అవును
ఏది ఏమైనా నరలోకానికి పోయి ఆ నర బాలికని దామయంత్రుని నేను పెళ్ళి అనుకుంటే నా పేరు ఇంద్రుడో ఈ తందానా,
తందాన తందాన దాన తందాన
నా పేరే నా ఇంద్రుడో ఈ తందానా.
తందానో ఈ
ఆ దమయంతిని పెళ్ళాడకుంటే నా పేరే ఇంద్రుడు కాదు. సురాము పది కోటి దేవతలు ఉన్నాయని చెప్పేవాడిని నేను. నా అందాన్ని చూస్తే దగ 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 మండిపోతుంది. ఆయన అటువంటి బాలికనే పెళ్లి చేసుకుంటా అని చెప్పి అంతదండి అయినా ఇంద్రదేవుడయ్యా రథము తయారు చేసుకో తందానా తందానా తానా తందానా తందానే
తందాన తందాన దాన తందాన ఉందాన
రథమేల లేపినాడు, చెరో రథమూల లేపినాడా, చేల్ ఆకాశం మీదకెళ్ళి రథమైన వస్తుతాదే.
తందాన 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 తందాన
ఆకాశం నుండి రథము రావంగా అయినా చక్రవర్తి రాజు అయినా గుర్రం వేసుకుని కట్ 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 పోతుంటే గుర్రం యొక్క కాళ్ళ దుమ్మంతా ఆకాశము ముట్టుతున్నాదో.
ఓ
దైవమా దైవ
దైవనందన
అమ్మ ఆకాశమే లేచినాదా,
తందాన దేవనందన
దైవమా దైవ
ఆకాశం లేచి ఇంద్రదేవుడి రథం ఎప్పుడైతే జరిగిందో ఆయన ఇంద్రుడు దేవేంద్రుడు కన్నా చూసినే మీరా. మరి ఎవరు కాని వీరుడు చూరుడు విక్రమార్కుడు మదన కాముడు దిగ్గల ధీరుడు నేనే వీరుడు అనుకున్నా గాని నాకన్నా బలచారి ఎవరని చెప్పి ఎప్పుడు తలనెత్తి కింద చూసిండో చక్రవర్తి రాజు చూసినమ్మా, ఈ చక్రవర్తి రాజు నేను ఇంత అందమంటే నాకన్నా రెండు కళ్ళ అందమున్నాడు. ఆయన ఇతడు ఎక్కడ పోతున్నాడు ఇప్పుడే పోతాను చెప్పి ఆకాశమున రథము భూలోకం దించినాడే తందనాడే,
ఆ పులోకం దించినాడా తందన
భూలోకం దించినాడా, రథమేలా దిగినది.
తందన తందన.
ఆయన అటువంటి యొక్క ఎవరు చక్రవర్తి రాజుకు ఆయన ముందర అటువంటి రథము దింపిండి కదా రో ఇంద్రుడు.
ఆ దేవేంద్రుడన్నా
ఇంద్రుడే ఇంద్రుడే.
రామ చూడు, ఇంద్రాలోకం ఏలే ఇంద్రుడు సురాముపై కోటి దేవతలకు న్యాయం చెప్పేవాడు ఇంద్రుడు.
ఆ ఆ
ఇంద్రదేవుడు ఒక్క చిత్రపోటుగా చూసిన ఆయన దమయంతిని పెళ్లి వాడతానని చెప్పి ఇంద్రాలోకం నుంచి వచ్చిండు.
ఆ
చక్రవర్తి రాజు కారన్నడి మీదకెళ్ళి ఎప్పుడు వస్తుండు.
ఆ
చక్రవర్తి రాజు వచ్చేత లోపల నా రథమైతే దించినాడు కదరా తందానా.
తందన దేవనందన తందన
తండ్రివాడు ఇంద్రుడే బాబు తందానా.
తందన తందన తందన
చక్రవర్తి మహారాజు ముందట రథము దించిండు. పోయేటి రథముని ఆపిండు ఒక్క చక్రవర్తి మహారాజు.
ఆ అయ్యా మీరెవరై
అయ్యా మరి వీరాజు దినమంద్ర కారండి అడవిలోకి వచ్చినవే మహారాజా.
అయ్యా
అయ్యా మీరెవ్వరయ్యా ఏమిటి వల్ల స్వామి, అయ్యా మీరెవ్వరయ్యా,
ఏమిటి అయ్యా అయ్యా మీరెవరయ్యా
అయ్యా పోయేటి రథముని ఎందుకు పోయేటి రథముని.
ఎందుకు ఆపినావా పోయేటి రథముని?
ఏమయ్యా, కానీ నడిమిలోకి వెళ్ళిపోతాను నేను, నా రథం ముందట నీ రథము దించావు, మీరు ఎవరయ్యా?
ఇంటవేమి బాలుడా గోపాలుడా, నీది ఏ దేశమయ్యా రాజ్యము గాని నేను ఎవరనుకున్నావయ్యా?
ఆహా
అయినా ఇంద్రలోకము ఎలవని నా పేరు ఇంద్రుదేవుడో ఏ బలి,
రామయ్య రామ రామ
నా పేరు ఇంద్రుదేవుడో
బలి రామయ్య రామ రామ
ఇంటవ బాలుడని
రామయ్య రామ రామ.
నా పేరు ఇంద్రుడు.
ఓ ఇంద్ర చూడు
మరి నీది ఏ దేశం ఏ రాజ్యం, నువ్వు ఎక్కడికి ప్రయాణమవుతున్నావు?
అయ్యా, నాది చూడు, నాది విశ్వదాగిరి నగరం.
ఆ ఆ ఆ
నా తండ్రి విశ్వతమారాజు, నా తల్లి భూదేవి, మరి నా పేరు చక్రవర్తి రాజు.
ఆ ఆ ఆ ఆ
ఈ రోజు దినమందున నేను ఎక్కడికి బయలుదేరానని చెప్పి పలికావయ్యా.
భీంభూపాలపురి పట్నం
భీంబు బాలపురి పట్ట మీరే రాజు భీమరాజు, భీమరాజు బిడ్డ ఒక్క దమయంతి, దమయంతి ఒక్క సయవరం పెట్టింది, నన్ను పెళ్లి వాడతారని చెప్పి జాబు కమ్మలు రాసింది.
ఆ ఆ ఆ
నేను దమయంతి కోరాగే రాజా, ఇక నేను వస్తున్నానయ్యా. దమయంతి కోరాగ నేను దమయంతిని పెళ్ళాడేదాను, దమయంతిని లగ్గమాడేదానా, దమయంతిని పెళ్ళాడేదాను. ఓ ఇంద్రదేవా, ఈ రోజు ముందు దమయంతిని పెళ్లి వాడడానికి పోతున్నా
సయావరం పెట్టింది, సయావరము కూరపోతాండు.
పోతాన్నా.
ఇంద్రదేవుడు ఏమంటాడు? ఇంద్రుడు ఏది ఏమైనా కానీ అటువంటి యొక్క ఇంద్రదేవుడు అంటే నా అంత వీరుడు చూడు విక్రమార్కుడు లేడనుకుని కానీ విధులంత గణగణాలు చూసినట్టుకుంటే నాకన్నా అందకాడే ఉన్నాడు.
ఆహా అవును.
మరి వాళ్ళ అటువంటి దమయంతి దగ్గరికి పోయినట్టుకుంటే ఆ దమయంతి దేవి చక్రవర్తి మెడ లోపల పూలహారం ఎత్తది కానీ నా మెడ లోపల పూలహారం అయ్యేది.
అయ్యది
ఏది ఏమైనా పర్వాలేదు, యొక్క చక్రవర్తి రాజును గోలుమాలు గోయిందని చేసి అయినా అటువంటి దమయంతి ఎట్లా పెళ్ళాడుతుందో ఇక నేను చూస్తాను.
ఎట్లా పెళ్ళాడుతుందో చూస్తా
ఈ తందానా ఇక నేను చూసేదానే అంటాడు నా ఇంద్రుడోయి. ఆ దమయంతిని ఎట్లా పెళ్ళాడుతాడు నేను చూస్తా అని చెప్పి తన గడుపులో కపడం పెట్టుకొని పోయి చక్రవర్తి ఇవాళ
చూస్తా.
మహారాజా,
దమయంతిని పెళ్లి ఆడటానికి నువ్వు పోతున్నావు, సాయం వరకు పోతున్నావు.
అవును ఇంద్ర.
నేను కూడా అదే సాయం వరకు వస్తానా? ఇవాళ దమయంతి దేవి నీ మెడ లోపల పూలహారం వేసి నిన్ను పెళ్లి చేసుకుంటే అగో నీ మీద అక్షంతలు వేయటానికి వస్తున్నాడు ఈ చక్రవర్తి.
చక్రవర్తి రాజా
రాజా
మహారాజా,
ఇంటవేమి చక్రవర్తి రాజా దమయంతిని పెళ్లి వాడాలంటే నా వద్దన ఉన్న చిర్తలు అవి ఈ చిత్తలు నీకు ఇస్తున్న చిత్తలు పట్టుకున్నాం అనుకో, ఖచ్చితంగా దమయంతిని పెళ్ళాడు గాక.
చూడు ఇంద్రుడు ఏమన్నాడు, ఏమయ్యా దమయంతిని నువ్వు పెళ్లి వాడినట్టువైతే ఇంద్రా సభ నుంచి వచ్చాను, మీ ఇద్దరి మీద అక్షంతలు వేసి వెళ్ళిపోతానయ్య అని చెప్పి వారోజు దినమందున ఆ ఇంద్రుడు మరి చక్రవర్తి రాజు నాకన్నా ఏడు కడాల అందమే ఉన్నాడే, మరి దమయంతి పోయిందంటే ఇతన్ని మేడలో పూలమాల వేసి ఇతన్ని పెళ్లి ఆడుతుంది కానీ నన్ను పెళ్లి వాడది. ఇప్పుడే వీరి చిత్తుని బత్తు చేసి బొత్తును చిత్తు చేసి వీరికి పెళ్లి కాకుండా ఆమెని నేను పెళ్లి వాడి వెళ్ళిపోతానని చెప్పి ఒక్క ఇంద్రుడు ఇంద్రుని దగ్గర ఉన్న ఒక్క మాయ చిడతలు నాయన, ఈ చిడతలు పట్టుకోవయ్యా నీ పెళ్లి శుభమైనట్టు జరుగుతుందని చెప్పాడు.
నల్ల చిడతలు
సుర ముప్పై కోటి దేవతలకు నాయని చెప్పేవాడు ఇంద్రుడు. ఇంద్రుని మాట నమ్మి పైండు చక్రవర్తి మహారాజు రెండు చిడతలు తీసుకొచ్చి నాయన చక్రవర్తి చేతు లోపల ఎప్పుడు వేసిండో ఇంద్రుడు.
ఆ ఆ
అంత దండి చక్రవర్తి రాదో చక్రవర్తి రాజే
రాదు.
పన్నెండు కలల కల కాంతి ఉన్న చక్రవర్తి మహారాజు అందగాడు రెండు చిడతలు తీసుకొచ్చి చక్రవర్తి చేతు లోపల ఎప్పుడు పెట్టిండు అంతదండి చక్రవర్తి రాజు బాబు అన్నగా నల్లగారు బాబు మారిపాయే.
దైవామ దైవానందాన
అబ్బా నల్లగారు బాబు మారిపాయా.
రాఘవ దైవానందాన
అవ్వ ఇంద్రుడు చేసిన కథనండి
దైవామ దైవానందాన
అన్నా చక్కటి వాడు రా చక్రవర్తి
దైవామ దైవానందాన
నా నల్లగారు బాబు మారిపాయే.
దైవామ దైవానందాన
అబ్బాయి రూబాబులాగా నేను పోతే
దైవామ దైవానందాన
దమయంతి నన్ను పెళ్లి ఆడబోదు.
దైవామ దైవానందాన
ఇంద్ర ఎంత మోసం భూమి చేసినావో,
దైవామ దైవానందాన
నా ఎంత పని చేస్తివి ఓ ఇంద్ర,
దైవామ దైవానందాన
నా దేవుళ్లకు న్యాయము చెప్పేవాడివి.
దైవామ దైవానందాన
అయ్యా మేము నరులానే ఓ తండ్రి,
దైవామ దైవానందాన
నా మీద పగబడితివా ఓ ఇంద్ర.
దైవమా దైవనందన
అంత దండి చక్రవర్తి మహారాజు ఒక్క చిత్తలు ఎప్పుడు చేత పట్టిండు.
ఆ
అంత రూబాబు ఉన్న ఒక్క చక్రవర్తి మహారాజు అగో నల్లగా రూబాబు మారిపోయింది ఓ చక్రవర్తి దన్నా.
ఓరి చక్రవర్తి రాజా, నల్లని రూబాబైనా చెప్పి చిరుతలిగిన కింద పెట్టినట్టుకుంటే నీ సిరిసి నేలగా పగిలిపోయి హతమవుతావు.
ఆ
అయినా ఈ కాడికెళ్ళి నీ పేరు పెడుతున్న వారి ఇంతవరకు నీ పేరు చక్రవర్తి, ఈ కాడికెళ్ళి నీ పేరు నల్ల చక్రవర్తి రాజు అయ్యా.
ఆ
తందనాన తందన తందనాన తందన
రూపము వాయినాది నీకు.
తందాను తందనాన తందాన తందనాన తందాన.
ఓరి చక్రవర్తి, ఈ కాడికెళ్ళి నీ పేరు నల్ల చక్రవర్తి అని చెప్పి ఆ యొక్క ఇంద్రదేవుడు ఈ యొక్క పేరు పెట్టి, ఓరి చక్రవర్తి,
ఆ ఆ
చలో
ఈ నల్లని రూబాబు పెట్టుకొని నువ్వు నువ్వెందుకు వస్తావురా?
చలో పా పోదాం.
ఆ నల్లని రూబాబు చూస్తే నిన్ను అసలే పెళ్ళాడదు. తప్పుడు కిక్కురు మనకుంటే ఇంటికి వెళ్ళిపో.
చూడయ్యా, ఆమె నన్ను పెళ్ళి ఆడుకునే నాకు బాధ లేదు, కానీ ఒకటి నాకు జాబుకమ్మలు రాసింది. ఒక చక్రవర్తి రాజుని పెళ్లి వార్తలను చెప్పి జాబు కమ్మలు రాసింది. మరి నా రుబాబు మారిపోయిందని చెప్పి ఇక్కడ నుంచి ఇక్కడ నేను వెళ్ళిపోతా, కానీ ఆమె మనసు బాధపడుతుంది. మరి నా రాజు వచ్చినట్టు అయితే మరి నచ్చుతుంటును నచ్చకపోతుంటును, అతన్ని పెళ్లి వాడుతుంటును ఆడకపోతుంటును, ఈ నూరారు వెయ్యి ఆరు మందిలో నా రాజు రాలేదని చెప్పి ఆమె నా కోసం ఎదురు చూస్తుంది అయ్యా. ఆమె ఎవరిని పెళ్లి చేసుకున్నా నాకేమి బాధ లేదు, నన్నే పెళ్లి చేసుకోవడానికి లేదు.
సరే నడు
ఎవరిని పెళ్లి చేసుకున్నా వాళ్ళ మీద అక్షంతలు వేసిపోతా, ఆమె పెళ్లి చూసిపోతానయ్యా.
బాబయ్యప్ప.
వారోజు దినమున ఇంద్రదేవుని తోలుకోని చక్రవర్తి రాజు ఇంద్రుడు ఇద్దరు కలిసి రామ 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 దేవ రామ ఓ దైవానంద రఘు రామ
అవును. రామ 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 దేవ రామ
ఏ రాజుది రామ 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 దేవ రామ ఓ దైవానంద రఘు రామ
రామ రామ రామ దేవ రామ ఓ దైవానందాన రఘురామ
నా వస్తనన్నా చక్రవర్తి రాజురా ధర్మదాత చక్రవర్తి రాజు.
రామనే రామ
దేవ రామ ఓ దైవానందాన రఘురామ.
ఆహా హాయిది వారు దినముందున చక్రవర్తి రాజు ఒక్క ఇంద్రుణ్ణి తోలుకోని అగో బింబు బాలపురి పట్నం చేరుకున్నారు కదరో.
భీము బాల పట్టానికి రుద్రవనములోనికి వస్తే ఎక్కడ రాజుల శివాసుల పైన కూర్చున్నారు.
అవును అయ్యా,
ఓరి నల్ల చక్రవర్తి రాజా, నీకు స్థానం లేదు. నేను రాజా శివాసుల పైన కూర్చుంటే నా పాదసేవలు నీవు చెయ్యరాదా తందానా,
పాదసేవలు నువ్వు చెయ్యరా తందానా
పాదసేవ నీవు చెయ్యరాదా తందానా.
తందనాన తందాన తందనాన తందాను.
నేను రాజా శివాసుల పైన కూర్చుంటే నా ప్రాణాల కాడ కూర్చుంటే నా పాద సేవ చేయి.
చూడండి, నూరారు మంది వెయ్యారు మంది చూడంగా నాయన ఒక చక్రవర్తి రాజు ఇంద్రుడు ఒక రాజ శివాసం మీద కూర్చున్నాడు.
కుర్చీ పైన
చక్రవర్తి మహారాజు ఒక్క ధర్మదాత చక్రవర్తి రాజు ఇంద్రుని వద్దన కూర్చుండి ఇంద్రుని పాదసేవారు చేసుదాడు చేసుదాడన్న చక్రవర్తి రాజు
పాదసేవాలే
బాలుడన్నా చక్రవర్తి రాజు
చక్రవర్తి అన్నమాట తప్పేవాడు గాడు ధర్మదాత చక్రవర్తి
చక్రవర్తి రాజా తప్పనోడు రాజు లేడే చక్రవర్తి రాజు.
ధర్మరాజ చక్రవర్తి అన్న మాట తప్పేవాడు కాడు.
ఆ
ఇంద్రుని ప్రాణ సేవలు చేస్తుడు చక్రవర్తి రాజు.
అవ్వా దేవాన దేవుడు ఇంద్రదేవుడు నల్ల చక్ర చక్రవర్తి మహారాజును నల్లగా చేసుకొని ఇంద్రదేవుని పాదాలు కూర్చుంది.
ఆ
అక్కడ ఇంద్రదేవుని పాదాలు ఒత్తుతుండు.
ఆ
ఈ విషయము ఎవరికి తెలియదవ్వా.
ఆ
అద్దాల మేడాలో దమయంతి తల్లి నా చక్రవర్తి మహారాజు వస్తాడని చెప్పి చక్రవర్తి రాజు కొరగే పందెం కట్టిన చక్రవర్తి మెడల పూలమాల వేసి అతన్ని పెళ్లి చేసుకుంటని చెప్పి గలగల గజాలతోటి బలి
ఆ ఆ ఆ
బలి రామయ్య ఓ రామ రామ
గలగల గజాలతోటి బలి
రామయ్య ఓ రామ రామ
మెడల కడ దిగుతాదా బలి
రామయ్య ఓ రామ రామ
ఆ మలర కొమ్మలారా బలి
రామయ్య ఓ రామ రామ
ఆ రెండే దాసిలారా బలి.
రామయ్య ఓ రామ రామ
ఆగో అడగురి దాసి వనతో కలిసి గల్లు గల్లున నాయన దమయంతి నూరారు మంది వెయ్యారు మంది రాజులల్లా రాజుల మధ్య చేరుకున్నదే.
ఆ
దమయంతి
ఆ
ఆ దమయంతి రామ
నూరారు వెయ్యారు మందిని చూసేరో దమయంతి దేవ్యా.
ఆ దేవి
ఇంద్రదేవుని పాదల కాడ నల్లగా అయిపోయి కూర్చున్న చక్రవర్తి మహారాజును గుర్తుపట్టలేదు.
ఆ
దమయంతి మనసులో ఏమనుకుంటది, ఏమిరా చక్రవర్తి రారాజు కొరకి పందెం కట్టిరా అస్తన్నా చక్రవర్తి మహారాజు చక్రవర్తి రాకపాయనవో
ఆ ఆ దైవమా దైవానందన
చక్రవర్తి ఎంత మోసంబు నన్ను చేసినావో,
చేసినాడే దైవమా
దైవామ దైవానందాన
ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి కానీ ఇవాళ పందెం పెట్టినాక వస్తాన రారాజు రాలేదే తల్లులారో,
ఓ
దైవమా దైవానందన
ఇంత మోసగాడని అనుకోలే,
దైవామ దైవానందాన
ఇంత మోసం చేస్తాడని తెలవపాయే,
దైవామ దైవానందాన
దైవమ దైవ
అయ్యా తన్న చక్రవర్తి రాలేదో,
దైవామ దైవానందాన
ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో రాజులు అందరూ వచ్చిన కానీ చక్రవర్తి రా రాజు రాలేదమ్మా, ఇంత
ఆ
ఆ
మోసగాడని అనుకోలే.
ఏ
దైవామ దైవానందన.
ఓ భగవంతుడు ఎంత మోసగాడే చక్రవర్తి.
ఆ
చక్రవర్తి మహారాజు రాలేదు, వస్తన్నా నారాజు చక్రవర్తి రారు రారాజు రాలేదు.
ఆ ఆ
ఎవరి మెల్ల పూల మాలయ్యేద్దామన్న నాకైతే ఇష్టం అనిపిస్తలేదు.
ఆ
మరి కాదు చక్రవర్తి రారాజు రాలేదు, మంది లోపల ఇవాళ ఎవరి మెల్ల పూల మాల గిట నేను వేసినట్టయితే నాకు సచ్చిన్నాడు సర్గం దొరకబోదో.
ఆ దైవానందన
ఆడపిల్లని నేను సచ్చిన ఒక భర్తతోటే,
దైవామ దైవానందన
దైవామ దైవానందన
నేను బతికిన ఒక భర్తతోటే,
దైవామ దైవానందన.
నా మనసంతా ఇవాళ చక్రవర్తి రారాజుకి ఇచ్చిన అతన్ని ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్నా, ఇంత మోసగాడని చెప్పి తెలవపాయ.
ఆ ఆ
మరి ఎవరి మీద పొలమాలేసి ఎవరిని పెళ్లి చేసుకున్నా కానీ నాకు ఇష్టం అనిపించదు.
ఆ
ఎందుకంటే సచ్చినప్పుడు పొలమని బొక్కలైతాయా, ఈ బండెడ బొక్కలు ఈ పిడిగల బొక్కలు ఎవరి పక్కన ఉంటే తెలియదా.
ఆ ఆ
కానీ చక్రవర్తి మహారాజు రాలేదు.
ఆ ఆ
అమ్మా హంసలారా, నా ప్రాణంకు నేను రుద్రవనంలో ఆటపాటలు ఆడిన దాన్ని మీరే వచ్చి ఇవాళ నాకన్నా ఎక్కువ అంతకన్నా చూసి పెళ్లి చేస్తున్నారు మీరే.
ఆ ఆ
మీ మాట కాదని లేక ఇవాళ పందెం కట్టిన చక్రవర్తి మహారాజు వస్తాడని చెప్పి వస్తున్నా చక్రవర్తి రాలేదు.
ఆ ఆ
చక్రవర్తి రాదు రారాజు రాలేదని చెప్పి ఎవరి మెల్ల పూలమాల ఎద్దామని నాకు ఇష్టమైతే లేదు.
ఆ
ఓ దేవంశలారా, మీరు ఎక్కడ ఉన్నా ఇక్కడ దిగి వచ్చి చక్రవర్తి రారాదు ఎందుకు రాలేదు నాకు చెప్తేనే మంచిదాయ, లేకపోతే అద్దాల మెడకి గరుడ స్తంభం బాకి ఇక నేను దునికి సస్తనావో.
ఆ ఆ
దైవామ దైవానందన
అమ్మ రండి రండేవో హంసలారా,
నందన.
మీరు వచ్చి ఇవాళ చక్రవర్తి రారాదు ఎందుకు రాలేదు నాకు అర్థం చెప్తేనే మంచిది, లేకపోతే గరుడ స్తంభం బాకి దునికి సస్తన్నదే.
ఆ అవ్వా.
ఆ.